ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పనితీరు, అన్ని వర్గాలకు ఇస్తున్న సముచిత స్థానం, మాట ఇస్తే మడమ తిప్పకుండా అమలు చేసి చూపించే నైజాలకు ఆకర్షితులై వానపల్లి గ్రామానికి చెందిన టీడీపీ, జనసేన సీనియర్ నాయకులు బండారు వెంకట సుబ్బారావు, బండారు వెర్రియ, బండారు వెంకటేశ్వరరావు, బండారు సత్యనారాయణ, బండారు నాగేంద్ర, బండారు సత్యనారాయణ, బండారు లక్ష్మణరావు, మదింశెట్టి శ్రీనివాసరావు, అలాగే వానపల్లి రజక సంఘం సభ్యులు కొత్తపల్లి నరసింహమూర్తి, కొత్తపల్లి శివ, కోటిపల్లి నాగభీమేశ్వర్లు, ప్రభుత్వ సలహాదారు నేమాని భాస్కర్ రామం ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
మీకు వచ్చే చేయూతకి, మీకు వచ్చే రైతు భరోసాకి, మీకు వచ్చే అమ్మఒడి, ఇవన్నిటికీ ఎలక్షన్ జరుగుతుంది. అంటే కావాలనుకుంటారో వద్దనుకుంటారో మనం కూడా ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా ఈవేళ ముస్లిం వెంకటేశ్వరరావు గురించి కూడా చెప్పాలి. ఆయన విజయవాడలో ఉన్నారు. పాప ఇక్కడ ఏమన్నా చిన్న తలపోటు ఉంటే చూడమని చెప్పి మా నాన్నగారికి మరి మంచి సలహాదారుడు ఆయన. మరి ఆయన కూడా రమ్మంటే పాప విజయవాడ నుంచి కంగారు కంగారు పాపం మరి బయలుదేరి వచ్చారు వారు కూడా. ఏదేమైనా ఇవాళ ఒక మంచి కుటుంబాన్ని వానపల్లిలో మరి గతం నుంచి కొన్నటువంటి షెడ్యూల్ కులాలు కానీ మరి ఎస్సీస్ ఎప్పుడు కూడా మాకు వెన్నుదన్నుగా ఉండి నడుపుతున్నారు. అలాగే ఇవాళ అందరికి అందరి వాడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు కనుకే అన్ని వర్గాల వారికి సముచిత స్థానం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికి అందరి మరి పార్టీ అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ యొక్క వానపల్లి గ్రామంలో మరి వేదిక మీద ఉన్నటువంటి ఉద్దండులు పెద్దలు, అలాగే మా సత్యబాబు గారు ప్యాంట్ వేసాడు, ఎప్పుడు లింగి మీద కనిపిస్తారు మావుడు, గత ఎలక్షన్ తెగ దున్నేయడు అసలు. ఇప్పుడు మళ్ళీ లింగి మీద దున్నుతావు, ప్యాంట్ మీద దున్నుతావు నువ్వు, అలా అయితే లింగి కట్టి అది చేత అలా అన్ని వర్గాల ప్రజలు నాతో పాటు ఉండి మరి అందరూ పరిచయం ఉన్న వాళ్ళే, ఎవరు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు పాపం. ఏదో చిన్న చిన్న ఐదులు వచ్చి ఏదో పవన్ కళ్యాణ్ ఏదో ప్రశ్నించడమో చూద్దామని వెళ్ళినట్టు, ఆయన ఏం ప్రశ్నించడం ఇటు అన్ని అర్థం కూడా వచ్చేసారు మళ్ళీని. అంచేత ఇంకా కొంతమంది ఉన్నారు పాపం, వాళ్ళ జేబులో డబ్బులు తగలేసుకుని తిరిగారు అటు ఇటు. అంచేత అట్లాంటి వాళ్ళు కూడా మోసంలో పడద్దని చెప్పి ఒక మంచి పార్టీలోకి ఇన్వైట్ చేయండి. తప్పనిసరిగా ఎవరు గౌరవానికి ఇద్దాం, అందరినీ కలుపుకుని వెళ్దాం. తప్పనిసరిగా పల్లాల తల్లి ఒక పల్లాల తల్లి ఆశీస్సులతో ఈ వానపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి భాస్కరరావు గారు ఎంత పనున్నా ముఖ్యంగా నా గురించి, గ్రామం గురించి, గ్రామంలో నాలుగు మంచి పనులు చేయొచ్చు కదా అనే ఆలోచనతో, రాష్ట్రానికి ఒక మంచి నాయకుడిని ఇవ్వాలనే ఆలోచనతో మరి ఆయన ఆల్రెడీ ఏ స్టేజ్కి వెళ్ళాలి ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు. అయినా కూడా మరి గ్రామాల మంచి చేయగలుగుతూ రాష్ట్రం బాగుంటుందనే ఆలోచనతో మరి ఆయన చేస్తున్న కృషికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొండారావు గారు మొదటి పద్మనాభ గారు మనకు వస్తున్నారు, ఇప్పుడు వానపల్లి ఇంకా బండారు సుబ్బారావు గారు వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకే కాట్లో తూగుతారు మనకి.
ఆయన కూడా నన్ను అత్తమాటు జగన్ గారి పాదయాత్రలో ఈ చివరేమో మొదటి పద్మనాభం గారు కూర్చునేవారు, ఈ చివరేమో బోస్ గారు కూర్చున్నారు, మధ్యలో కూర్చోబెట్టేవారు నన్ను. ఆయన వెనక్కి వెళ్ళి స్వీట్లు తెప్పించేవాడు, తినమనేవారు బోస్ గారు. నాకు షుగర్ ఉండేవాడు, ఆయన తప్పుకునేవాడు, ఇంక మొత్తం నాకు పెట్టేసేవాడు ఈయన. తినకపోతే కోపం, అంచేత కోపం తినమని చెప్పి భయం తినేవాళ్ళు. అంచేత ఆయన కూడా మరి నిజంగా చాలా కులం గురించి కానీ దీని గురించి కానీ కష్టపడి పనిచేశారు ఆయన. అప్పుల్లో మరి తెలుగుదేశం పార్టీ ఉన్నారంటే లోన్లన్నీ ఏమో వాళ్ళు దొబ్బారు, కేసులన్నీ ఏమో రాజా మీదనే ఇక్కడ ఉన్నటువంటి ముత్యాల వీరభద్రరావు గారి మీద పెట్టారు కేసులు. మరి వీరభద్రరావు గారు వాళ్ళప్పుడు రంగా గారి ఈ యొక్క యాజిటేషన్ టైంలో కూడా అమ్మన్న గారిని, రాజా గారిని, వీరభద్రరావు ముగ్గురిని లోపలేశారు. లోన్లు ఎవరికి వచ్చినాయి? తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. అమ్మ ముద్రగడ పద్మనాభం గారు దాంట్లో కేసులు ఎవరికి వచ్చినాయి? నా మనుషులకు వచ్చినాయి. అంచేత తిప్పలు మనకే, వాళ్ళకేమో డబ్బులు వచ్చినాయి. అంచేత ఏదేమైనా గతం అయిపోయింది కనుక మనం ఒక మంచి ప్రభుత్వానికి మళ్ళీ మనం నాంది పలుకుదాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, తప్పనిసరిగా మిరాకిల్స్ చేయగలుగుతాడు అతను. ఇవాళ అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. చాలామంది చెప్పే మాట అభివృద్ధి లేదని, అభివృద్ధి లేకపోవడం కాదు, ఉద్యోగాలు లేవని చెప్తున్నారు. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. మరి ఏదైతే 17 లక్షల మంది ప్రావిడెంట్ ఫండ్ కట్టారు వాస్తవం లెక్కేస్తే, మరి ఉద్యోగాలన్నీ జగన్మోహన్ గారి టైంలో 17 లక్షల మంది ప్రావిడెంట్ ఫండ్ కట్టడం అంటే వారు ఎవరైతే మరి ప్రతి ఉద్యోగస్తులు జీతంలో కొంత డబ్బులు ప్రావిడెంట్ ఫండ్ కడుతూ ఉంటారు. అలాగా కట్టినటువంటి లెక్కలు తీస్తే 17 లక్షల మంది కడుతున్నారు ఈ జగన్మోహన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే వాళ్ళందరూ కొత్త ఉద్యోగాలు వచ్చినట్టే కదా. ఎలా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఒక మనిషిని బ్యాట్ చేయడం కోసం వాళ్ళ మీద తప్పుడు ప్రచారం చేసి నెగ్గాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటాడు. ఇవాళ ప్రజల్లో బాగుంది, మనం నెగ్గుతున్నాం, మళ్ళీ జెండా పోతున్నాం. ఎంచేతంటే గొంతు దిగిన తర్వాత ప్రజలు అభిమానం విశ్వాసం చూపించే కార్యక్రమం చేస్తున్నారు. మాట చెప్తున్నారు మన కార్యకర్తలు కూడా ఒక మైకులోంచి పక్కకి వెళ్ళాలి. అదేంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మరి empty vessels make much noise అని చెప్తారు. అంటే ఖాళీ బిందెలు సౌండ్ ఎక్కువ చేస్తాయని సౌండ్ ఎక్కువ చేస్తున్నారు, కానీ విషయం ఏం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాస్తవంగా కూర్చోండి, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అయ్యి బాబు ఇక్కడ జనసేన తెలుగుదేశం కలిసిపోయింది, అవి ఇంకేముంది, ఇంకా అలా ఏం చేయగలమా అని చెప్తున్నారు. ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే నేను 2004లో డైరెక్ట్గా సత్యేంద్రరావు గారి మీద నెగ్గాను. 2004లో ఒకసారి నిరూపించుకున్నాను, అయిపోయింది. నెక్స్ట్ 2009 ఎలక్షన్ వచ్చింది. ఏదైతే అప్పుడు ఉన్నటువంటి 3 మండలాలు, ఏదైతే మన నాన్నగారి టైం నుంచి ఉన్న 3 మండలాల్లో కౌంటింగ్ అయ్యేసరికి నేను 2200 మెజార్టీలో ఉన్నాను. అంటే మళ్ళీ రెండోసారి నెగ్గినట్టే నేను. కానీ ఆలమూరు మండలం మన బ్రిడ్జి దాటి అవతలకి వెళ్ళి అక్కడ నాకు వచ్చిన 2000 పోయి ఆయనకు 2000 మిగిలింది. ఆలమూరు మనకు అప్పుల్లో పరిచయం లేక ఆ రకంగా నెగ్గు ఓడిపోయింది నేను రెండోసారి. 3 2014 వచ్చింది. 2014లో మరి చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన నక్కచిత్తులు మీ అందరికీ తెలుసు. ఏం చేశాడు? 62,000 బండారు సత్యేంద్రరావు గారికి మరి 2009లో వచ్చాయి ఓట్లు, నాకు 60,000 ఓట్లు వచ్చినాయి.
రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి 40,000 ఓట్లు వచ్చినాయి. అప్పుడు ఏం చేయడు, 62,000 ఓట్లు వచ్చిన సత్యేంద్రరావు గారిని 40,000 వచ్చినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని కలిపేశాడు. 1,02,000 ఓట్లు ఉన్నాం. ఈ జగన్ గారు ఎంత తిరిగి ఇంకో 5,000 పెరిగితే అంటే 65,000 అవుతుంది, 35,000 నెగ్గేస్తాం అనుకున్నారు వాళ్ళు. ఏమైంది? రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంటే 28 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ 25,000 25,000 మెజార్టీలు వస్తుంటే కొత్తపేట నియోజకవర్గంలో వైసీపీ జెండా పాతాం మనం. అది నా కష్టం కాదు, కార్యకర్తల యొక్క కష్టం. ఇవాళ వైసీపీకి మంచి వేవ్ ఉంది. ఎంచేతంటే ప్రతి ఇంట్లో ఏదో కార్యక్రమం చేస్తాం మనం, అంచేత వేవ్ ఉంది. ఈ రోజున మరి అవతల ఎవరైతే మరి జనసేన తెలుగుదేశం లేకుండా పొట్ట చూసి పనిచేసే కార్యక్రమం చేసాం కనుక మళ్ళీ ఈసారి కూడా మనం జెండా పాతపోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, కేవలం ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేసి నెగ్గాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే వాస్తవాలు ఇవి. అంచేత ఎవ్వరెక్కడ కంగారు పడవలసిన పని లేదు, అందరి వాడిగానే ఉన్నాం కనుక ఇవాళ మళ్ళీ జెండా పాతపోతున్నాం కొత్తపేట నియోజకవర్గంలో. ఒకటి కార్యకర్తలందరూ మరి సంసిద్ధమై ముందు నడవాలా. మరి కొన్నటువంటి మేధావులందరూ కూడా మరి మంచి సలహాలు మాకు ఇవ్వండి. నేను వయసులో మీకు చిన్నవాడిని కనుక మీ అబ్బాయో లేకపోతే మీ మనవడు ఉంటే మీరు ఎటువంటి సలహాలు ఇస్తారు, అటువంటి సలహాలు ఇచ్చి చెప్పండి. మేమేమన్నా తప్పులు చేస్తుంటే 1 2 దాకా భాస్కరం గారు చెప్పారు, ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు పక్కన పెట్టండి. ఏమన్నా గతంలో నేను కానీ, నా కేడర్ కానీ, లేదా ఇక్కడ ఉన్న సునీల్ కానీ, లేదా వెనకాల జానకిరామ కానీ, ఇంకెవరైనా ఒకళ్ళు ఎప్పుడైనా నేను తప్పుగా వ్యవహరించుంటే నేను కూడా చెప్తున్నాను, క్షమాపణ చెప్తున్నాను. ఎంచేతనే కార్యకర్తలు చెప్పడం తప్పేం కాదు. అవన్నీ పక్కన పెట్టండి. ఇవాళ ఎన్నికలకు వెళ్తూ ఉన్నాం. మనసా వాచ పల్లాల తల్లి మీద విగ్రహం మీద చెయ్యి పెట్టి మళ్ళీ ఇక్కడ నిక్కచ్చిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం తెస్తానని చెప్పి కంకణం కట్టుకోండి. ఆ రకంగా పనిచేయాలి తప్ప మన సైనికుల మన నియోజకవర్గంలో 2,52,000 ఓట్లు ఉన్నాయి. అందరికీ నమస్కారం. నేడు వాడపల్లి గ్రామంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామం మంచి కోరేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో అట్లాంటి కీలకమైనటువంటి వ్యక్తుల్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చేటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మీ గ్రామ మరి పార్టీ ప్రెసిడెంట్ గొల్పల్లి శ్రీని గారు, అలాగే నేటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్పంచుకున్నటువంటి నేమాని భాస్కరరామ గారు, మరి ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నారు వారికి, అలాగే ఎండా చైర్మన్ డేవిడ్ గారు, ఎంపీటీ సభ్యులు మాధవరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి మరి అమ్మన్న గారు, మన పల్లాలం తల్లి దేవస్థానం చైర్మన్, అలాగే డిసిబి డైరెక్టర్ బండారు రాజా గారు, అలాగే ఉసూరు వెంకటేశ్వరరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మరి జానకిరామ్ గారు, ఇంకా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి గ్రామంలో కీలక వ్యక్తులైనటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చాలా సంతోషం, వానపల్లి గ్రామంలో పల్లాలమ్మ తల్లి సత్యం ఏంటనేటువంటిది వాళ్ళు కూడా మళ్ళీ నిరూపించిందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇంచేతంటే నేను ఎన్నికలకు వెళ్ళేటువంటి నామినేషన్ కూడా ఆవిడతో చెప్పేస్తుంటాను. ప్రతిసారి నాకు అలవాటు. ఎప్పుడు ఆవిడ అన్యాయం చేయలేదు, నాకు మంచిగా చేసింది. అలాగే ఈ గ్రామంలో కానీ నియోజకవర్గంలో కానీ మా తండ్రి గారికి ఉన్నటువంటి సత్సంబంధాలు ఈనాటి కూడా మరి ప్రజల్లో ఉండి పెద్దలు చేసిన పిల్లలకి అనే విధంగా ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయనతో ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఇవాళ కూడా సమయం సందర్భం వచ్చినప్పుడు అనేక మంది నా వెన్ను తట్టి ముందుకు నడిపించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి తల్లి తండ్రి లేకపోయినప్పటికీ కూడా మీ అందరి రూపంలో ప్రతిసారి ఏదో రకంగా మరి నాకు సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. దానికి మా తండ్రి గారు వారికి మీతో ఉన్నటువంటి సత్సంబంధాలే కారణం అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. రూపాయలు డొనేషన్ ఇచ్చేవాడు. 2 నెలలు రిక్షా పక్కన పెట్టేసి తెగ దొక్కేసేవాడు, తెగ తిరిగేసేవాడు. మళ్ళీ తర్వాత రిక్షా తొక్కుని తప్ప మళ్ళీ ఎప్పుడు వచ్చే రూపాయి అడగలేదు మా నాన్నగారు. మా నాన్నగారు నేను నన్ను కానీ నా ఎలక్షన్కి 1500 డొనేషన్ ఇచ్చాడు. మళ్ళీ 2 నెలలు తెగ తొక్కేసాడు, రిక్షా పక్కన పెట్టి సాయం చేశాడు. మళ్ళీ తర్వాత తన రిక్షా తను తొక్కి వెళ్ళిపోయాడు. తర్వాత మనిషి చనిపోతే నేను మొన్న ఆ రిక్షా సంఘం అందరికీ కలిపి అతని పేరు చెప్పి ఒక 50,000 ఇచ్చాను. అంటే మనిషి లేడు కానీ ఆయన చేసింది మన దృష్టిలో ఉంది. అంచేత అట్లాంటి కార్యకర్తలు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. తప్పనిసరిగా అన్ని వర్గాలు మనం ఓ మాట మీదకి వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం. ఇవాళ రాష్ట్రం డిక్లేర్ చేశారు ఆల్రెడీ. ఎవరు డిక్లేర్ చేశారు? మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తుందని. ఈ రాష్ట్రంలో అత్యంత తెలివైనడు ఎవరు? బాగా తెలివైనడు నారా చంద్రబాబు నాయుడు. ఆయనే చెప్పాడు మళ్ళీ వైసీపీ వస్తుందని. ఎందుకు నా ఒక్కరి వల్ల అవ్వట్లేదురా బాబు, ఆవిడ పవన్ కళ్యాణ్, జ్యోతిలక్ష్మి, ఆవిడ ఈవిడ అందరూ రెండరా బాబు అని చెప్పి పిలుస్తున్నాడు. ఎందుకు? వీడి వల్ల అవదని, వీడి వల్ల అవదని కదా, లేకపోతే ఒక్కడు వెళ్తాడు కదా. అని చెప్పి ఆయనే డిక్లేర్ చేశాడు. ప్రజలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు పొత్తు చేసుకుంటే పని అవ్వదు, ప్రజలతో ఉండాలి పొత్తు. ఆ పొత్తు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి దాన్ని నిరూపించాల్సిన బాధ్యత మరి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల మీద ఉంది. కనుక రేపు అందరూ మాట మీద వచ్చి పనిచేయాలని మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తూ, మరి బ్రాహ్మణులు కూడా నాకు వరం ఇవ్వాలి. బల్లలంతల్లి చేసాను మొక్కుండిపోయింది. ఆ డేట్ ఏదో చెప్తే మరి మా బ్రాహ్మలో ఆ డేట్ కూడా ఒకసారి మొక్కు తీర్చేసుకుందాం. మరి మొన్న ఏదైతే మన ఇది కలశ ప్రతిష్ఠ చేసాం, ఆ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం భోజనాలు పెట్టుకుని శాంతి చేయాలి అమ్మవారికి. కాబట్టి ఆ డేట్ పెట్టి చెప్తే అది కూడా ఓ రోజు మనం పల్లలం తల్లి ముక్కు కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పెద్దలు చిన్నలు అందరూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి పెద్దలందరినీ సాదర స్వాగతం పలుకుతున్నాం. తప్పనిసరిగా మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాం. మీ ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వేసి వానపల్లి రూపురేఖలు మారుస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్.